Hello all, welcome back to our channel Sudha Little World. ఈరోజు వీడియో చెప్పే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ చూడకుండా ఉంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ షేర్ చేస్తున్నాను, సో అవి కూడా ఒకసారి చూసేసేయండి. అండ్ వీడియో మీకు ఎక్కడైనా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేసుకొని వీడియోస్ చూడండి. అప్పుడే ఫర్దర్గా మన ఛానల్ గ్రో అవ్వడానికి మీరు చాలా హెల్ప్ చేసినట్టు అవుతారు, సపోర్ట్ చేసినట్టు అవుతారు. సో ఇంతకీ ఈరోజు ఈ వీడియో ఏంటంటే, మా ఊర్లో చిన్నప్పుడు ఎప్పుడో చూశాను మా ఊర్లో, ఇప్పుడు నాకు గుర్తులేదు. అంటే చెరువు ఎక్కడ ఉంటుంది, మా పొలాలు అక్కడ ఉంటాయి ఏంటి అని నాకు తెలియదు. సో ఇప్పుడు ఒకసారి అలా రౌండ్ కొట్టేసి వద్దామని అని అనుకుంటున్నాను. సో దానికోసం అయితే ఇప్పుడు నేను మా చెల్లెలు అండ్ నాతో పాటు బుడ్డ బుడంకాయలు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కలిసి నేను వెళ్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, సో నాతో పాటు మీరు కూడా చూస్తారని అనుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా మా ఊరి అందాలు ఎలా ఉన్నాయో చూసేసేయండి. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్టయితే మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఇది వ్లాగ్ లాగానే ఉంటుంది. సో వీడియో కంటిన్యూ అవుతుంది, సో మిస్ కాకుండా చూసేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? మా పొలాలు ఉండే సైడ్కి ఇప్పుడు వెళ్తున్నాము. రూటు నాకు తెలీదు, మా చెల్లి తీసుకొని వెళ్తుంది. సో అక్కడ మంచి చెరువు కూడా ఉంటుందంట, వాటర్ చాలా బాగుంది, దానికోసమనే మెయిన్ వెళ్తున్నాను. వాగు, సారీ చెరువు కాదు వాగు. సో మీరు కూడా చూడండి. మోస్ట్లీ పల్లెటూరులో వాగులు అండ్ పొలాలు ఇవే ఉంటాయి, కానీ చూపిద్దామని తీస్తున్నాను అంతే. నచ్చితే చూడండి, లేదంటే లేదు, ఓకేనా? ఏదో ఫుల్ వర్షాలు పడి బాగా గ్రీనరీగా అయిపోయింది పల్లెటూరులో మొత్తము. ఏ ఎక్కడ చూసినా చెట్లన్నీ పచ్చగానే ఉన్నాయి.
ఇది మందే,
అలా ఉంటేనే బాగుంటుంది.
ఇది మందే.
ఏం తోట ఇది?
ఇది అప్పుడు వాములేసే స్థలం అది.
ఆహా,
ఇక జయబ్బ సమాధులు.
జేజబ్బోల్లా?
ఇటు సైడ్
ఇప్పుడు చిన్నప్పుడు ఒక్కసారి వచ్చిన చిన్న జేజబ్బు అప్పుడు, చిన్న జేజబ్బు.
ఇద్ద ఇది మా జయబ్బది, అది మీ జేజ మీ జయబ్బది.
ఇటే చూపి.
మేము సుధాకకి అక్క తీసుకుంటాం.
ఇప్పుడు ఏమేమి నాటుతుండ్రమ్మి మన ఊర్లో?
సద్ద, పత్తి, కాయలు
సొద్ద పత్తి వేరుశనగకాయలు.
వేరుశనగకాయలు
పోయిన సారి వచ్చినప్పుడేమో ఇది పొద్దుతిరుగు
వరి వరిగానే వేస్తుంది వద్ద.
వరినా? అదేంది
అది జనుము.
జనుమా? భలే ఉంది. అయితే ఇటు సైడ్ ట్రాక్టర్ అలా రావాలంటే అటుమే
ఇదా
ఇట్టే వస్తుందా?
అట్టు వస్తుంది. ఎందుకనేది ఇట్టే వస్తుంది లేదా అట్టేనా
గొర్రెలన్నీ ఇక్కడ మేస్తా ఉంటాయి అన్నమాట. ఇంత దూరం తీసుకొని వస్తారా?
ఇంత దూరం దీనికి డబుల్
వాళ్ళు కనిపిస్తున్నారు. ఇట్టేనమ్మి అవి కనిపిస్తుంది అయితే కనిపిస్తే వెనకే కదా వస్తుంది. పెట్టుకుంటే అందరు ఒకేసారి పెట్టుకుంటారమ్మి. ఎక్కడ మీ వాగు?
అక్కడ ఉంటుంది.
అదా
నేను నాటాలి
అవి పొలాలు అయ్యో
నీకు తెలియదు అసలు జరుగు.
అమ్మ ముందు చూసి పో, పడ్డవంటే మళ్ళీ మీ నాన్న నన్ను కొడతాడు.
అది అమ్మ
ఓహో, టిక్ టాక్ లా
ఏంది రెండు సంచులు మీరు తెచ్చింది ఈసారి?
ఎవరి కాడ?
ఆ ఊళ్ళ కంపెనీ
ఆ రెండు కంపెనీలు ఎందుకు వెళ్తాడా?
ఏం సుధా కేటారు కదా, నేరుగా అడికే పోతానంట అద్దాడ.
ఆ రెండు తెచ్చుకుంటా.
అట్ట వాగుంటుంది.
ఆకాశం చూపి కదా మే, నువ్వు పైకి ఎత్తి పెట్టు, కిందకు పెట్టు.
చూపిలేదు అమ్మతో
ఆడ చూపించింది పిన్నిని.
మా నిన్ను యూట్యూబ్లో పెడుతున్నారు. మా నేను వస్తున్నా, మీరు నాటండి.
ఇదేనా మీది?
మాది ఇదంతా కోరి చేసుకుంటారు. ఆ పై పద్దనట్లు ఇది
మీదేది?
మాది అద్దె కింద ఆ స్తంభం లేదు మధ్యలో, పై మధ్యలో స్తంభం ఉంటుంది, అది మాది.
ఏది?
ఇది ఎత్తొస్తుంది మాది అద్దె మీద అది ఏది అది ముగ్గురు నాటుతారు.
ఇట్ట పోవాల.
ఆహా ఇట్టు ఈడ
ఇదే
ఇది కాకుండా దాని పైకి అది
పేర పెదమ్మోళ్ళు కదా చేసేది.
దాంట్లో మీకు సెరిసగం, అది అది సెరిసగం, ఆ దాంట్లో సెరిసగము, అలా దాంట్లో సెరిసగం. దాన్ని పెట్టండి మనం చేసేద్దాం నాకు.
భలే ఉందా మీడ కదా, అందరూ ఒకేసారి దున్నించుకున్నారు చూడడానికి భలే ఈ తల్లి.
అమ్మ ఇట్ట చేస్తుండమ్మా.
ఎట్టంటే అట్ట తీయకూడదు ఇట్టి.
ఇది ఇటు బాధ నందు మా దిగుతురా,
ఉమే నేను ఎట్ట దిగాను,
దాని నుంచి దిగు.
ఇట్రా ఇట్రా చిన్నగా దింపుతా ఇట్రా.
ఇది నువ్వు తీసుకొని నువ్వు ముందు పోట.
ఓ కష్టం ఉంది దిగడానికి, చిన్నగా.
రండి ఇట్లాంటి ఇది మాదే కాదు, ఇది సొంత కాదు, ఇది మాది, అద్దం మీది. అది మీ సగం అటు సగం ఇట్టేస్తా.
అమ్మ
కొంచెం కొంచెం విత్తనాలు మొలుస్తుంది.
మా వాళ్ళవన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి అందరూ ఒకేసారి దున్నుకున్నారు కాబట్టి చూడటానికి భలే ఉంది. ఒకసారి వ్యూ కూడా చూపిస్తాను చూడండి. అమ్మ బాబోయ్, ఎప్పుడైనా పొలాల్లోకి వస్తే కదా తెలిసేది, నడవడానికే కష్టంగా ఉంది.
ఆడికి పోవాలి ఇంకా ఇటు పోతున్నా
ఇట్రా నేను చూపిస్తా.
పోగలుగుతారా ఆడికే ఇద్దరా?
నువ్వు కొంచెం ములిపెట్టి తీరా
ఉల్లిపెట్టనా నాకు చేత కాదు, ఉల్లిపెట్టండి అమ్మా, వదిలిపెట్టను అనకూడదు.
ఇదేనండి మొత్తం వ్యూ, చూడడానికి చాలా బాగుంది కదా.
ఇంగరా.
ఇప్పుడు వాగుకి వెళ్తున్నాము.
జాగ్రత్త.
నువ్వు బాగా తీయమమ్మ.
ఫాస్ట్ ఫాస్ట్
ఏంది మా ఈ నుంచి ఇక్కడికి వాగు పోవడానికి
ఆ నీళ్ళు పడ్డది
ముందు ఇక్కడంతా నీళ్ళు ఉండేవా?
అవును, ఇద్దరు ఏడైతే చాలా ఉండయి.
వాన పడ్డది చూడు అప్పుడు
వానమన్నప్పుడు చాలా ఉంటాయి నీళ్ళు ఇక్కడ.
అమ్మి మళ్ళీ రావాలంటే ఎట్టమ్మి?
ఎట్టైనా రావచ్చు, నేను తీసుకొస్తానేపా. కళ్యాణిని కేకేద్దాం నేను కూడా.
ఈ బండల్లో జారిందనుకో ఇంకేంలా.
అవును, చిన్నగా పడితే అన్నీ రాలే కదా, అన్నీ రాలే. అదిగో నీళ్ళు.
మా తోటకి దగ్గరే వాగు. చూసారు కదా రాళ్ళు ఎలా ఉన్నాయో, నడవాలంటే కష్టంగా ఉంది. కానీ చూద్దామని వచ్చా, దోల తీరుతుంది నాకు.
అవి మేము స్పీడ్గా పరిగెత్తుతుంది. అలవాటు ఉండాలి దేనికైనా, అలవాటు లేకుంటే ఇలానే ఉంటుంది పరిస్థితి.
చూస్తే తెలుసు.
అమ్మ బాబోయ్, ఏముంది అసలుకి వాగు. అక్కడి నుంచి చూసి ఏమి ఏమీ లేదనుకున్నా, మీకు కనిపిస్తుంది కదా. అద్దో వాటర్ చూడండి ఎలా వస్తుందో. అమ్మి నాకు వాటర్ అంటే భయం అమ్మి, ఏమైనా కాలు జారి పడ్డాను అనుకో నీళ్ళు మొత్తం తాగేదే కానీ బయటకు వచ్చేది ఉండదు.
జాగ్రత్త రాండ్రి.
రాళ్ళేంది ఇన్ని ఉండయి, ఇది మొత్తం వాగులాగానే ఉంది.
ఏ పావాలంటే చాలా కష్టం. అది చూడు నీళ్ళు ఎట్లుండే.
వాటర్ చూడు. మరి అక్కడికంతా ఎట్లా పోయినరు మే నవీన్ వాళ్ళందరూ?
అదే నాకు అర్థం కదా.
అమ్మ మేము అక్కడికంతా పోలేంలే, పోతే బాగా తీసుకోవచ్చు కానీ
ఇటు పోదాంపా.
కొండకాయ ఏమవుతుంది?
లేకపోతే ఇక్కడి నుంచే చూస్తాం.
నీళ్ళల్లో నడలేరా?
ఈ నీళ్ళల్లో నడవలేవక్క.
ఇద్దే
ఏమే
నాకు నీళ్ళు
భయమే ఉండదక్క. నేను అప్పుడు
I mean దోశ అక్క.
వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ నా మీదకి వస్తారు, I mean dosa వేస్తే.
నన్ను దశ
నేను దాటుకోలేనమ్మి. అమ్మో
చూడు ఎట్లా వస్తుంది. రాళ్ళు లేవులే,
భలే ఉందమ్మి అయితే వాగు మాత్రం.
రాళ్ళు లేవులే అక్క.
ఇక్కడి నుంచి చూపిస్తాలే సరిపోద్ది.
నాకే
అబ్బా కొండ మీద ఇంకా బాగుంటుంది అక్క.
ఆడికి పోవచ్చని నేను చెప్పింది.
అవును
ఇది ఎడ దాటుకుంటే
అద్దడేమో అసలు లోతే ఉండదు అక్క.
లోతు ఉంటుందా?
అద్దమ్మా అద్దో అద్దో
బా వాగైతే బాగుంది. ఆ పైకి ఎక్కేమా.
నీ ఇష్టం, అది పైకి ఎక్కితే చేస్తాం.
కొండ ఎక్కగలుగుతామా?
చెప్పులు కూడా జారుతుండే.
చెప్పులు జారుతుండయి. కొండ ఎక్కగలమా? అమ్మ జారి కింద పడుతుందమ్మా, జాగ్రత్తరా.
ఇంకేడు వరకే తీసుకోండి మే, ఏడు వరకే తీసుకోండి. అటు వాకండి, ఇటు దొరకకండి, ఏడు వరకే.
ఓ అమ్మా.
ఇదిగోండి ఫ్రెండ్స్, టోటల్గా మా ఊరు చెరువు అయితే చూడండి ఎంత బాగుందో. దీనికోసం నేను ఇది చూడడం కోసం చాలా బాగుంటుంది అంటే సరే చూద్దామని అని వచ్చాను. చూస్తే ఎంత బాగుందో, రావడానికి కూడా అంత కష్టమే. ఫుల్ అలాంటి రాళ్ళు ఉన్నాయి, దాంట్లో నడిచి వచ్చేసరికి ఇంకంతే. కొంచెం జారే చెప్పులు వేసుకున్నామంటే ఇంకంతే పడిపోతాం అనమాట. భలే భలే ఉన్నాయి. నాకు వాటర్ అంటే భయము, దగ్గరికి వెళ్దాము అనుకుంటే వాటర్ ఉన్నాయి, అందుకే కొంచెం భయం వేస్తుంది. చూద్దాం, ఇక్కడ నుంచి అయితే చూపిస్తున్నాను. కొండ ఉంది, చిన్న కొండ, ఆ కొండ మీదకి ఎక్కి చూపిస్తున్నాం. వాటర్ చూడండి ఫ్లో ఎలా పోతుంది అసలుకి. ఇంకా వర్షం పడినప్పుడైతే ఇంకా ఈ మొత్తం వాటరే అంట. ఇటు సైడ్ చూపిస్తున్నాను కదా చూడండి, ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ కూడా ఫుల్గా వాటర్ ఉన్నిందంట. సో ప్రస్తుతానికైతే ఇది మా ఊరి వాగు, చాలా బాగుంది. వాటర్ కూడా, వాటర్లో ఇప్పుడే నడిచాము, చాలా చల్లగా ఉంది. సో అక్కడ చూసారు కదా, అక్కడ మనుషులు ఉన్నారు, చూపిస్తాను ఒక నిమిషం. మనుషులు ఉన్నారు చూసారు కదా, అవే మా పొలాలు అనమాట, మా పిన్ని వాళ్ళవి, మావి, అందరివి అనమాట. సో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇదండి మొత్తం. సో నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇక్కడ వాగు చాలా బాగుంది. నాకు వాటర్ అంటే భయం, అందుకే దగ్గరికి అయితే పోలేదనమాట, దూరం నుంచి చూస్తున్నాను. సో దీనికోసం మళ్ళీ ఊరికి వెళ్తే మళ్ళీ మిస్ అవుతాను, ఎప్పుడు చూస్తానో ఏమో అని చూపిస్తున్నాను. నేను చూడడం కాకుండా మీకు కూడా చూపిస్తున్నాను. సో మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు వీడియోస్ కానీ నచ్చినట్టయితే వీడియోస్ చూసేటప్పుడే లైక్ చేసుకోండి అబ్బా. అండ్ నచ్చితే షేర్ చేయండి పది మందికి, అప్పుడే తొందరగా రీచ్ అవుతుంది అనమాట మన ఛానల్. సో ఇదండి. సో మీ మీకు కూడా నచ్చుంటుంది. సౌండ్ కూడా వినిపిస్తుంది చూడండి, బాగా వాటర్ ఫ్లో అయ్యే సౌండ్ ఎంత బాగా వినిపిస్తుంది చూడండి. సో ఇది ఈరోజుటి వ్లాగు. సో మీకు నచ్చుంటే లైక్ చేసుకోండి, ఓకేనా? రేపైతే మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then bye bye, take care, have a nice day.